బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఫోన్ ట్యాపింగ్ అబద్ధాలతో రేవంత్ రెడ్డి ప్రజలను మోసం చేస్తూ కాలం గడుపుతున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ మండిపడ్డారు. రేవంత్ రెడ్డి తమ ఫోన్లు ట్యాప్ చేస్తున్నారంటూ కాంగ్రెస్ మంత్రులు తిరగబడుతున్నారని ఎద్దేవా చేశారు. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జీ మీనాక్షి నటరాజన్ ఫోన్ను సైతం ట్యాప్ చేశారని సంజయ్ ఆరోపించారు. సొంత నేతలపై రేవంత్ రెడ్డికి నమ్మకం లేదన్నారు.
మోసము ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. గత నెల రోజుల నుంచి ఫోన్ ట్యాపింగు, మన్ను మశానా అని ఇదే మాట్లాడుతూ ఉన్నాడు. ఏమైంది నిన్న? ఆగలేదు ఆయనకి. అంతకుముందు నుంచి ఎప్పుడు అంటారు బీఆర్ఎస్ పార్టీ, ఆయనకు దొంగతనం చేయడం వచ్చు, దొంగగా పట్టుబడడం కూడా వచ్చు ఆయనకి. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే. దొంగతనం చేసిండని ఒప్పేసుకున్నాడు ఆయన్నే. మంచి ఓపెన్గా తేటతెల్లం అయిపోయింది వాళ్ళ ఫోన్ ట్యాపింగ్. ఎస్, అది మా అధికారులు అందరూ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, నాకు తెలుస్తున్నది. ఎందుకు లీక్ అవ్వాల్సి వచ్చింది ఆయన? ఎందుకంటే ఆయన సొంత మంత్రులే ఆయన మీద తిరగబడ్డారు. ఏమని తిరగబడ్డారు? నువ్వు మా ఫోన్లు కూడా ట్యాపింగ్ చేస్తున్నావు అని. కేసీఆర్ గారు 10 సంవత్సరాలలో ఎక్కడన్నా మీరు ఫోన్ ట్యాపింగ్ ముచ్చట విన్నారా మీరు అసలు? ఇంకొక ముచ్చట మీరు జాగ్రత్తగా వినాలి మీరు అందరు ప్రెస్ మిత్రులు అందరూ కూడా. ఏమంటాడు రేవంత్ రెడ్డి మొన్న? నా ఫోన్ ట్యాప్ కాలేదు, నన్ను అందుకొరకే సిట్టు పిలవలేదు. చెప్పిండా లేదా? ఆయనే చెప్పిండా? మరి అంతకుముందు ఏమన్నాడు? అపోజిషన్ పార్టీ లీడర్గా ఉన్నప్పుడు ఏమన్నాడు? కేసీఆర్ గారు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, ఈయన నా ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు, మహేందర్ రెడ్డి నా ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు అని చెప్పేసి రోజు లొల్లి చేసిండు. నేను సంవత్సరం క్రితం చెప్పిన, ఆయనకి మానసిక రోగం ఉన్నది, పొద్దున ఒక మాట మాట్లాడతాడు, సాయంత్రం ఒక మాట మాట్లాడతాడు, ఎలక్షన్ల కంటే ముందు ఒకటి మాట్లాడతాడు, ఎలక్షన్ తర్వాత ఒకటి మాట్లాడతాడు. అబద్ధాలు, మోసం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఫోన్ ట్యాపింగ్ అయిపోయింది, 20 నెలలైంది. ఈయన ఆడుతున్న తమాషాకంతా కూడా నిన్న బయటపడ్డది. ఆయన నోటితోనే చెప్పిండు, ఎస్ నేనే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాను, ఆయననే ఒప్పుకున్నాడు నిన్న. అన్నిటికంటే మూర్ఖత్వం ఏంటంటే ఆ మంత్రులదే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, పాపం ఆ అమ్మాయి చాలా అమాయకురాలట, మంచి సిన్సియర్ లేడీ అని చెప్పి అందరు మాట్లాడుతూ ఉంటారు బయట, నేను కలవలేదు కానీ విన్నా ఆమె గురించి. ఆమె ఫోన్ కూడా ట్యాప్ చేసిండంటే ఎవరు బయట నుంచి వచ్చిన, బయట రాష్ట్రం నుంచి వచ్చిన ఇన్ఛార్జ్ ఫోన్ కూడా ట్యాప్ చేసినంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు అంటే అర్థం చేసుకోండి, ఆయనకి ఎంత అభద్రతా భావమో, ఎంత ఇన్సెక్యూరిటీయో ముఖ్యమంత్రి గారికి. అందుకొరకే తన జీవితంలో ఏ మంచి పని చేయలేక రోజు పొద్దున్న లేచి అబద్ధాలు ఆడడము, మోసం చేయడం.